దేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఘనంగా జరిగాయి. ఆత్మకూరు ఆర్డీఓ ఆఫీస్, డిఎస్పీ ఆఫీసులో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆర్డీఓ ఆఫీసులో ఆర్డీఓ మధులత జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం జాతిపిత బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. డిఎస్పీ ఆఫీసులో డిఎస్పీ వేణుగోపాల్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మధులత దేశ స్వతంత్రం కోసం కృషి చేసిన పలువురు దేశభక్తుల గురించి విద్యార్థులకు వివరించారు. అదేవిధంగా ఆత్మకూరు డిఎస్పీ దేశభక్తుల గురించి, దేశం కోసం పలువురు దేశభక్తులు చేసిన కృషి గురించి వివరించారు. ఆత్మకూరు నియోజకవర్గంలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని డిఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు సిఐ గంగాధర్, పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
हमारा हमारा सीता हमारा पर्वत वो सबसे ऊंचा हम।
అందరూ కూడా గ్రాంటెడ్ గా తీసుకోకుండా ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేసి ఈ దేశాన్ని మరికొంతగా అభివృద్ధి చేయడానికి అందరూ కృషి చేస్తారని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ మన స్వాతంత్ర సమర యోధులు ఏదైతే మనకు ఒక ఎయిమ్ అనేది సెట్ చేశారో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ మీ వంతు కృషిగా మన దేశానికి తోడ్పాటు చేస్తారని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నేను గతంలో సిఐడి డిఎస్పీగా నెల్లూరులో పనిచేయడం జరిగింది. నిన్నటి దినం అంటే పద్నాలుగవ తేదీన డిఎస్పీ ఆత్మకూరు సబ్ డివిజన్కు బాధ్యతలు చేపట్టడం ఉంది. అందరికీ మొదటగా ప్రజలందరికీ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ సబ్ డివిజన్లో కానీ అందరికీ కూడా ముఖ్య మా ప్రధాన బాధ్యతలు ఏమంటే నేరాలను అరికట్టడం, నేరాలు జరగకుండా చూడటం, రహదారి భద్రత అంటే ప్రమాదాలు జరగకుండా చూడడం, తగ్గించేదానికి ప్రయత్నాలు చేయడం, ప్రజలకు అందుబాటులో ఉండడం, ఈ కార్యక్రమంలో భాగంగా అసాంఘిక కార్యక్రమం రాకుండా చూడడం, ఇవన్నీ కూడా ప్రధాన బాధ్యతలు. వీటిని కంట్రోల్ చేసేదానికి మా సిబ్బంది సహాయంతో అన్ని విధాల చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.